జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఇప్పటి వరకు అందించబడ్డటువంటి sadguruvu సందేశాలను, అంతకుముందు అందించినటువంటి గురూజీ స్వానుభవాన్ని ఒకసారి సమీక్షించేటట్లయితే మనకి మానవ జీవితం పట్ల స్పష్టత ఏర్పడుతుంది. పరిణామ క్రమంలో మానవుడు అన్ని విధాల ఉన్నతమైన వాడే కదా. ఒకసారి మానవ పరిణామ క్రమాన్ని విశ్లేషించుకోండి. ముందు panchabhutalu ఏర్పడ్డాయి. ఆ పంచభూతాల్లో జరిగినటువంటి పరిణామం వలన, మార్పుల వలన జీవపదార్థం వచ్చింది. జీవ పదార్థం వచ్చింది. ఆ జీవ పదార్థం నుండి వృక్షాలు వచ్చాయి. వృక్షాల నుండి జంతువులు వచ్చాయి. జంతు సామ్రాజ్యం మొత్తంలో పరిణామ క్రమంలో అత్యంత పరాకాష్ఠ స్థితిలో ఉన్నటువంటి ఒకే ఒక జాతి మానవ జాతి కదా. అందుకే ఋషులు ఏమన్నారు? జంతునాం నరజన్మ దుర్లభం అన్నారు. భూమండలమందలి సమస్త ప్రాణికోటిలోకెల్లా మానవ జన్మ ఎంతో ఉన్నతమైనది, అది మరలా మరలా లభించేది కాదు అన్నారు. ఋషులు ఆ సూక్తిని వాడారంటే వాళ్ళు మానవుని గురించి లోతుగా అధ్యయనం చేసినట్లే కదా. ప్రస్తుతం మానవ జాతిని పరిశీలించండి. మానవుడు సమస్యలను సృష్టించుకుంటున్నాడు. సమాజంలో, ప్రపంచంలో సమస్యలను సృష్టిస్తున్నాడు. మానవుడు జీవించవలసినటువంటి జీవితం వేరు, జీవిస్తున్నటువంటి జీవితం వేరు. జీవించవలసినటువంటి జీవితం తప్పనిసరిగా ఉన్నతంగా ఉండాలి కదా. ఎందువలన? పరిణామ క్రమంలో పరాకాష్ఠ దశలో, పరాకాష్ఠ స్థితిలో ఉన్నాడు కదా. అందువల్ల తప్పనిసరిగా జీవితం కూడా అదే స్థాయిలో, అదే స్థితిలో ఉండాలి కదా. మరి ఏమైంది? మానవుడు భూమండలమందలి సమస్త జీవరాశిలోకెల్లా అతి హేయంగా, అతి ప్రమాదకరంగా నరకయాతనతో జీవితాన్ని కొనసాగిస్తున్నాడు కదా.
ఎందుకు ఇలా జరిగింది, దానికి మూల కారణం ఏమిటి అనే దాని గురించి మనం శాస్త్రయుక్తంగా విశ్లేషించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఈ చరాచర జగత్తుకు ఏదైతే ఆధారమో దాన్ని బహిర్గతం చేసింది మానవుడే కదా. అది కూడా ఎప్పుడు? కేవలం ఎనిమిది వేల సంవత్సరాలకు ముందు బహిర్గతం చేశాడు. భగవంతుని వెలుగు తీయటమే కాకుండా భగవంతుడిని వెలుగు తీయటమే కాకుండా నేను కూడా భగవంతుడను అని నిరూపించుకున్నాడు కదా. అంత విలువైనటువంటి జ్ఞానం బహిర్గతమైనప్పుడు మానవుడు ఇంత హేయంగా జీవించవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో, అందుకు మూల కారణం ఏంటి, దాని గురించి ఆలోచించాలి. మానవుడు అన్ని విధాల ఉన్నతమైన వాడే, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ సున్నితమైన వాడు. సున్నిత తత్వం వల్ల మానవుడు ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కొనలేక సంచార ఒంటరి జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘజీవనానికి అలవాటు పడ్డాడు. అంటే మానవుడు ఏమయ్యాడు? సహజత్వాన్ని కోల్పోయాడు. పంచభూతాల మధ్య జీవించడం మర్చిపోయాడు. పంచభూతాల్లో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కొనలేకపోయాడు. ఎందువలన? ఉన్నతమైన వాడే కానీ సున్నితమైన వాడు కదా. మీరు పంచభూతాన్ని పరిశీలించండి. భూమి కన్నా నీరు సూక్ష్మంగా ఉంటుంది, నీటి కన్నా అగ్ని సూక్ష్మంగా ఉంటుంది, అగ్ని కన్నా వాయువు సూక్ష్మంగా ఉంటుంది, వాయువు కన్నా ఆకాశం సూక్ష్మంగా ఉంటుంది కదా. అంటే సూక్ష్మత్వం పెరుగుతుందంటే పరిసరాల్లో సంభవించేటటువంటి మార్పుల్ని తట్టుకొనలేక తన జీవన పందాన్ని మార్చుకున్నాడు. ఎలా మార్చుకున్నాడు? ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తున్నప్పుడు సంభవించినటువంటి కొన్ని ఇబ్బందుల వలన స్థిరనివాసానికి మారాడు. ఇది ఒక రకంగా అవసరమైనప్పటికీ అదే ప్రమాదకరంగా మారింది.
స్వేచ్ఛగా సంచరిస్తున్నప్పుడు మనిషికి మనిషికి మధ్య సన్నిహిత సంబంధం ఉండదు కదా. అదే ఒకే చోట ఉంటే, స్థిర నివాసంలో ఉంటే, సంఘజీవనంలో ఉంటే, ఒక కార్యాలయంలో ఉంటే, రైల్వే స్టేషన్లో ఉంటే, లక్షలాది మంది గుమిగూడేటటువంటి సభలలో ఉంటే మనిషికి ఇన్ఫెక్షన్ పెరుగుతుంది కదా. దాన్ని ఏమంటారంటే సైకలాజికల్ ఇన్ఫెక్షన్ అంటారు, మెంటల్ ఇన్ఫెక్షన్ అంటారు. భావ సారూప్యత ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు కలిసి ఉంటే శక్తి పెరుగుతుంది. భావ సారూప్యత లేనటువంటి ఇద్దరు వ్యక్తులుంటే శక్తి హరించుకుపోతుంది. కాబట్టి ప్రస్తుతం ఏం జరుగుతుంది? సామూహిక సంఘజీవనం వలన మానవునికి స్వల్పంగా లాభం కలిగింది, కానీ అనూహ్యమైన మోతాదులో నష్టం సంభవించింది. అయితే ఈ నష్టాన్ని భర్తీ చేయటం కోసం, నష్టాన్ని తొలగించడం కోసం, మానవుడికి మహోన్నతమైనటువంటి కళాత్మక జీవన విధానాన్ని అందించడం కోసం ఋషులు చేసినటువంటి అన్వేషణలో ఒక అద్భుతమైన జీవన విధానాన్ని వారు మానవులకు కానుకగా అందించడం జరిగింది. అదే ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మిక మార్గం. దానికి వెళ్ళబోయే ముందు మానవ జీవితాన్ని గురించి, పరిణామాన్ని గురించి కొంత తెలుసుకుందాం. మానవుడిలో మనో చైతన్యం ఉంది. ఆ మనో చైతన్యంతో పాటు బుద్ధి చైతన్యం కూడా ఉంది. అయితే మానవుడి యొక్క పరిణామం ఎలా జరిగింది? ముందు panchabhutalu వచ్చాయి. ఆ పంచభూతాల నుండి పరిణామ క్రమంలో వృక్షాలు వచ్చాయి. పంచభూతాల్లో జడ చైతన్యం ఉంది, వృక్షాలలో జీవ చైతన్యం ఉంది. ఆ వృక్షాల నుండి జంతువులు వచ్చాయి. వృక్షాలలో జీవ చైతన్యం ఉంటే జంతువులలో ఇంద్రియ చైతన్యం ఉంది. ఆ జంతువుల నుండి అంతిమంగా మానవుడు ఆవిర్భవించడం జరిగింది. మానవుడిలో ఏముంది? మనో చైతన్యం ఉంది కదా. అంతకంటే ఉన్నతంగా బుద్ధి చైతన్యం ఉంది కదా.
అంటే మానవుడు పంచభూతాల, వృక్షాల, అన్ని జంతువుల సమ్మేళనం. ఒక మూడు పదాలు చెప్తాను. మానవుడు సమగ్రం, సంపూర్ణం, పరిపూర్ణం. మనోచైతన్యం జంతువులలో లేదు, వృక్షాలలో కూడా లేదు. అంటే మానవుడు పంచభూతాల కన్నా, వృక్షాల కన్నా, జంతువుల కన్నా ఉన్నతమైన వాడే కదా. అయితే ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. పంచభూతాలలో అసలు అహంకారం అనేది లేదు. వృక్షాలలో అహంకారం నామమాత్రంగా ఉంది. జంతువులలో అహంకారం మరికొంత మేరకు ఎక్కువగా ఉంది. మానవులలో అహంకారం తారాస్థాయిలో ఉంది. అంటే మానవుడు ఉన్నతమైన వాడా, ప్రమాదకారే? పంచభూతాల్లో అహంకారం లేదు, వృక్షాలలో అహంకారం నామమాత్రంగా ఉంది, జంతువులలో అహంకారం మరికొంతమేరకు ఎక్కువగా ఉంది, మానవులలో తారాస్థాయిలో ఉంది. దాని అర్థం ఏంటి? మానవుడు విశ్వం నుండి పూర్తిగా వేరయ్యాడు కదా. మానవుడు విశ్వం నుండి పూర్తిగా వేరు కావటం ఒక ప్రమాదం అయితే, ప్రకృతికి విరుద్ధంగా జీవించడం మరొక ప్రమాదం. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తే ఉత్తమ సంస్కారాలు ఉంటాయి, ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తే చెడు సంస్కారాలు ఉంటాయి. జంతువులలోనే చెడు సంస్కారాలు ఉన్నాయి. అటువంటి జంతువుల నుండి వచ్చినటువంటి మానవుడిలో చెడు సంస్కారాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే శరీరంలో క్రొత్త లక్షణాలు ఏర్పడతాయి. అవి పురోగమన పరిణామానికి మూల కారణమవుతాయి. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రకృతికి దూరమై ప్రకృతిని ఉపయోగించుకుంటూ, ప్రకృతిని సర్వనాశనం చేస్తూ, ప్రకృతిని చెడగొడుతూ, ప్రకృతిని క్రయ విక్రయాలకు ఉపయోగించుకుంటూ, ప్రకృతి మీద వ్యాపారం చేస్తూ ఉంటే అదంతా ఏమిటి? అదంతా ప్రమాదమే కదా. కాబట్టి మానవుడు ప్రమాదాన్ని సృష్టించుకుంటున్నాడు.
చెడు సంస్కారాలుంటే తిరోగమన పరిణామం, ఉత్తమ సంస్కారాలుంటే పురోగమన పరిణామం. ఇప్పుడు భూమండలంలో మానవ జాతిలో ఏం జరుగుతుంది? పురోగమన పరిణామమా, తిరోగమన పరిణామమా? ప్రకృతికి అనుగుణంగా జీవించటమా, ప్రకృతికి విరుద్ధంగా జీవించటమా? ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంటుంది కదా. అదే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే బయట నుండి లోపలికి చెడు సమాచారం వచ్చింది అనుకోండి, అది లోతుగా రికార్డ్ అవుతుంది కదా. అదే ఉత్తమ సమాచారం లోపలికి వస్తే అది శక్తిని పెంచుతుంది కదా. కాబట్టి మానవుడు ప్రకృతిని ఎదుర్కొనలేక షార్ట్ కట్ మెథడ్స్లో సులభతరమైన సుఖవంతమైన జీవితం కోసం రిస్క్ పడకుండా, చెమట పోయకుండా, బట్ట నలగకుండా సుఖంగా జీవించాలనేటటువంటి భావంతో తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. అటువంటి ప్రమాదకరమైనటువంటి జీవితం నుండి మనిషిని విడుదల గావించడం కోసం కొంత కసరత్తు జరిగింది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ దాన్ని ఎంతమంది స్వీకరించారు? ఎందుకు స్వీకరించలేకపోయారు? అందుకు మూల కారణం ఏంటి? ఎందుకు స్వీకరించలేకపోయారంటే లోపల ఆల్రెడీ బలహీనతలు ఉన్నాయి. బలహీనతలు ఉన్నప్పుడు ఎదుర్కోవటం సాధ్యం కాదు. జీవించాలని ఉంటుంది, కానీ మనోబలంతో జీవించటం వేరు, బలహీనంగా జీవించటం వేరు. మానవుడు సంఘజీవనానికి మళ్ళటం వల్ల మనసు బలహీనపడి ఆ బలహీనతలు లోపలకు ప్రవేశించి అంతరంగాన్ని కలుషితం చేసి చెడు సంస్కారాల మోతాదు పెరిగి శరీరం బలహీనపడి జీవిత సంకల్పం నెరవేర్చుకోకుండానే జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంతకంటే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదానికి విరుగుడుగా ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చింది. ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా మనిషి అనుసరించలేకపోయాడు కదా, స్వీకరించలేకపోయాడు కదా. అందుకు మూల కారణం ఏంటి?
బలహీనంగా ఉన్నప్పుడు మనిషి ప్రకృతి నుండి వేరవుతున్నాడు. ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించేటటువంటి వ్యక్తులు మీరు జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు పంచభూతాల మధ్య సురక్షితంగా జీవిస్తున్నారు కదా. మానవుడు పంచభూతాల మధ్య జీవించటం లేదు కదా. పైగా పంచభూతాన్ని మారుస్తున్నాడు కదా, చెడగొడుతున్నాడు కదా, ధ్వంసం చేస్తున్నాడు కదా. ఇదంతా ప్రమాదకరమైనటువంటి జీవన విధానం కదా. ఇటువంటి జీవన విధానంలో ఉంటే మానవుడి ద్వారా భూమండలం అంతా మనోకాలుష్యంతో నింపబడుతుంది కదా. మానవుడిలో తెలివి మీద సంపత్తి ఉంది, అది సద్వినియోగపడలేదు, దుర్వినియోగపడింది. తెలివి మీద సంపత్తి వల్ల మానవుడు ఏం చేశాడు? భూమండలం మొత్తాన్ని ఆక్రమించుకున్నాడు. భూమండలం మొత్తాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. సాంకేతిక పరిజ్ఞానాన్ని విపరీతంగా ఉపయోగించాడు. సమయ మార్గంలో ఉన్నటువంటి సృష్టిని అపసవ్యానికి మళ్లించాడు. అది ఎంత ప్రమాదకరమైందో ఒకసారి ఆలోచించండి. ఇవాళ ఆధ్యాత్మిక మార్గం అనేది వెలుగులోకి వచ్చినప్పటికీ, అది మహోన్నత కళాత్మక జీవన విధానం అయినప్పటికీ ఎంతమంది ఆచరించగలుగుతారు? ఎందుకంటే తొంభై శాతం పాజిటివ్ ఉంది, పది శాతం నెగిటివ్ ఉంది. ఈ పది శాతం నెగిటివ్ అనేది తొంభై శాతం పాజిటివ్ను కూడా హరించి వేస్తుంది కదా. తొంభై శాతం పాజిటివ్ని పది శాతం నెగిటివ్ హరించి వేస్తుంది కదా. మంచి త్వరగా గుర్తుకు రాదు, చెడు త్వరగా గుర్తుకొస్తుంది. ఎందువలన? చెడు అనేది లోతుగా, బరువుగా, భారంగా రికార్డ్ అయి ఉంటుంది. ఆ చెడును తొలగించుకోవటం అనేది బోధించినంత సులభం కానే కాదు. బోధించడం చాలా సులభం, కానీ ఆచరించడం చాలా కష్టం. అందుకే టన్నుల కొద్ది సమాచారం పెరుగుతుంది కానీ మనుషులలో మార్పు రావటం లేదు కదా. సంస్థలు పెరుగుతున్నాయి, మార్గాలు పెరుగుతున్నాయి, విధానాలు పెరుగుతున్నాయి, కానీ సమస్యలు, సంక్షోభాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కదా. అందుకు మూల కారణం ఏంటి? అందుకు మూల కారణం ప్రచారం ముఖ్యం కాదు, ఆచరణ చాలా ముఖ్యం. కొండంత పాండిత్యం కన్నా గోరంత ఆచరణ మిన్న అంటున్నారు కదా. పాండిత్యం వల్ల మనసు ఇంకా కలుషితం అవుతుంది కదా. కాబట్టి ఆచరిస్తూ ఉంటే అంతరంగం శుద్ధి అవుతూ ఉంటుంది. ఆచరించకుండా సమాచారాన్ని ఇంకా నింపుకుంటూ ఉంటే అంతరంగం ఇంకా కలుషితం అవుతుంది కదా. నేను ఇటువంటి కీలకమైనటువంటి అంశాలను పరిగణనలోనికి తీసుకొని నా జీవితానికి అన్వయించుకున్నాను, అనుభవాన్ని పొందాను. అనుభవాన్ని పొందకుండా నోరు తెరిస్తే అది ఎంత ప్రమాదం. అనుభవించి అందిస్తూ ఉంటే తప్పనిసరిగా అవతల వ్యక్తులు ప్రభావితం అవుతారు కదా. ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏమిటంటే, ఈ చరాచర జగత్తుకి ఏదైతే ఆధారమో దాన్ని బహిర్గతం చేయటువంటి మామూలు విషయం కాదు కదా. విశ్వం అనంతం, పరిపూర్ణం, సర్వస్వం. అటువంటి విశ్వానికి మూలాలను గురించి తెలుసుకోవటం అంటే అది ఎంత మహోన్నతమైనటువంటి విధానమో ఒకసారి అంచనా వేయండి. కాబట్టి సమస్యలు గుర్తించబడ్డాయి, పరిష్కారము అందించబడింది. కానీ పరిష్కారాన్ని ఆచరించేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఎందువల్ల? ప్రకృతికి విరుద్ధంగా జీవించటం వల్ల, పంచభూతాలకు దూరం కావటం వల్ల, జనవాహినిలో జీవించటం వల్ల, భౌతికవాదపు మత్తు పెరగటం వల్ల, అందరూ కూడా వ్యాపారాత్మక విధానాలతోటి జీవితాన్ని కొనసాగించటం వల్ల, ఒక మాట చెప్పాలంటే కృత్రిమైనటువంటి మేధస్సుకు రూపకల్పన జరగటమే. చెడు లోపలకు ప్రవేశించడం చాలా సులభం, ఆ చెడును తొలగించుకోవటం బహు కష్టతరం. అందుకే మానవుడు ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించినప్పటికీ ఫలితాన్ని పొందలేకపోతున్నాడు. ప్రవేశించే వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు, పరిణతి చెందే వాళ్ళు నామమాత్రంగానే ఉన్నారు. పైగా ప్రవేశించినటువంటి వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రవేశించి పరిణతి చెందకపోతే అంతరంగం ఎలా ఉంటుంది? నదిని దాటాలని చెప్పి మొదలుపెట్టి సగం దూరం వెళ్ళిన తర్వాత ముందుకెళ్లే మార్గం తెలియకపోతే వెనక్కి రావటానికి ఇష్టపడరు, ముందుకు వెళ్ళే అవకాశం లేదు. నది మధ్యలో ఉన్నారు, తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతున్నారు. కాబట్టి ఋషులు అందించినటువంటి ఆధ్యాత్మిక విధానం చాలా గొప్పది. కానీ అనుభవించి అందించేవాడు లేకపోవటమే ప్రపంచానికి ప్రమాదకరమైంది. అనుభవించి అందించేది ఏదైనా వేదం అవుతుంది. అనుభవించకుండా బోధించేది కేవలం పాండిత్యం అవుతుంది. పాండిత్యం ఎవరికి కావాలి? అనుభవం కావాలి కదా. అనుభవం ఎందుకు రావటం లేదు? కృత్రిమ మేధస్సు ద్వారా సమాచారం లోపలకు ప్రవేశించి అది లోతుగా రికార్డ్ అయ్యింది. ఆ చెడు సంస్కారాల మోతాదుని బహిర్గతం చేసేటటువంటి బాడీకి స్టామినా లేకపోవటమే. బహిర్గతం చేయటానికి బాడీకి స్టామినా లేకపోవటమే. పుట్టుకతోటే బలహీనతలు, పెరిగే కొలది బలహీనతలు, యుక్త వయసు వచ్చేసరికి సమస్యలు, వృద్ధాప్యం వచ్చేసరికి నిరాశ, నిస్పృహ, వైరాగ్యం. జీవితం ఎలా ఉందో మీరు ఆలోచించండి. దీనికి విరుగుడు కనుక్కోవాలి, పరిష్కారం కనుక్కోవాలి, దాన్ని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మానవుడు విలువెల్లాడిపోతున్నాడు. మరొక మాటలో చెప్పాలంటే నీటి నుండి బయటపడ్డటువంటి చేప మాదిరిగా ఉన్నాడు. వలలో చిక్కుకున్నాడు, నీటి నుంచి బయటపడ్డాడు, ముందుకు వెళ్ళలేక వెనుక్కు రాలేక మనిషి ఘర్షణ పడుతున్నాడు. కాబట్టి మనం పరిష్కారం దిశగా అడుగులు వేయాలి, పరిష్కారాన్ని ప్రపంచానికి చూపించగలగాలి. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.